Hi hello everybody, welcome back to our channel. Friends, నేను ఎంతో కష్టపడి నిన్న మూడు గంటలకి పైకొచ్చాను. మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు కూడా నేను టెర్రస్ పైనే ఉన్నాను ఫ్రెండ్స్. ఈ టెర్రస్ పైన ఏం చేశాను అంటే, నేను మొన్న మీకు చెప్పాను కదా లాస్ట్ టైం వీడియో పెట్టినప్పుడు, నేను గార్డెన్ చూడండి వర్షానికి పాడైపోయింది, అలానే వర్షంతో పాటు ఇక్కడ ప్లాస్టింగ్ అది చేస్తున్నారు, వాళ్ళంతా వచ్చేసి తీగలు కట్ చేసేసారు అని చెప్పేసి అన్నాను కదా, చూపించాను కదా. చూడండి, తీగజాతి మొక్క వచ్చేసి గార్డెన్లో ఈ వైన్ ప్లాంట్ ఒక్కటే మిగిలిందండి. చూడండి, నిన్న నేనైతే ఎంతో కష్టపడి చాలా అంటే చాలా కష్టపడ్డాను ఫ్రెండ్స్. నా బాధ ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కాలేదు అసలు. ఏం చేయాలో కూడా, ఏడవాలా మానాలా, ఎంతో కష్టపడి వేశాను ఫ్రెండ్స్. నేను ఏ మొక్క కొనుక్కున్నా కూడా మా హస్బెండ్ అయితే అది ఎందుకు డబ్బులు అయిపోతున్నాయి, మనకి సొంతం కాదు కదా, ఎందుకు వేస్తున్నావు అని కూడా అనలేదు. నేను ఏం కావాలంటే అవన్నీ కొనిచ్చారు నాకు. అసలు ఎంతో కష్టపడి పెంచాను. అలాంటిది వీళ్ళు ఇక్కడ వెనకాల ప్లాస్టింగ్ చేసుకుంటున్నాం అని చెప్పేసి ఇక్కడ ఇల్లు మా హౌస్ వాళ్ళు కూడా కాదు, ఓనర్లు కూడా కాదు, వేరే ఇంటి వాళ్ళు యువతల సైడ్కి వచ్చి వాళ్ళకి అడ్డుగా ఉన్నాయని చెప్పి తీగలు కట్ చేసేసారు. ఆ తీగలు కట్ చేసేస్తుంతోటి పైకి వచ్చిన మొక్కలు కూడా కింద పడిపోయినాయి. అలానే వాళ్ళకి అడ్డుగా అడ్డంగా ఉన్నాయని చెప్పేసి ఆ పక్కనున్న మొక్కలన్నీ వేరే చోటకు మార్చేడేశారు. అలాంటి ఇంకో చూడండి, టమాటా చూడండి ఎంత బాగా వచ్చిందో కదా అసలు. దీంతో పాటు చాలా కాయలు వచ్చినాయి ఫ్రెండ్స్. వాళ్ళు మొక్కలు ఇష్టాసారంగా మార్చేయడంతో ఇష్టం వచ్చినట్టు అటు ఇటు పెట్టేయడంతో కొన్ని కాయలు అయితే రాలిపోయినాయి అసలు. చాలా బాధపడ్డాను అసలు. ఎదిగే ఎదిగే కాయలను కూడా రాలిపోయినాయి. చూడండి, ఇక్కడ ఒక కాయ మిగిలింది, ఇలాగ ఒక కాయ ఒకటి. చెర్రీ టమాటోస్ అయితే బాగా నిలబడినాయి ఫ్రెండ్స్. చెర్రీ టమాటోస్ కొన్ని అయితే తీసి పప్పులో వేసాను నేను. ఇప్పుడు ఒకటి, ఇదొకటి. చాలా టమాటో పెద్ద కాయలు అయితేనే రాలిపోయినాయి. చాలా బాధ అనిపించింది అసలు. నేను వీడియో అసలు తీయలేకపోయాను. ఎవరితో చెప్పుకోవాలి, ఎవరిని ఏమనాలి కూడా అనలేకపోయాను అసలు నేను. నాకు అందుకనే చాలా బాధ అనిపించింది. నేను ఇప్పుడు గార్డెన్, నిన్నైతే గార్డెన్ చాలా కష్టపడి క్లీన్ చేశాను ఫ్రెండ్స్. నా కష్టాన్ని నా కష్టానికి మీరంతా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా చాలా అలసిపోయాను అసలు. ఇప్పటికీ కూడా కాళ్ళు ఒళ్ళు కూడా చాలా నొప్పులు వచ్చేస్తున్నాయి అసలు. ఎంతో ఇష్టంగా వేసుకున్నాను కానీ నిన్న కష్టం అనిపించింది. మళ్ళీ రోజైతే ఈ గార్డెన్ చాలా నీట్గా ఉంటుండటంతో చాలా హ్యాపీగా ఉంది అసలు. చూడండి, పండ్ల మొక్కలన్నీ ఒక వైపున పెట్టాను, అలానే పూల మొక్కలు కూడా ఒక వైపున పెట్టాను. ఇటు వచ్చేసి చూడండి, ఇక్కడ ఇంకా వీళ్ళకే కన్స్ట్రక్షన్ పూర్తయింది కానీ సిమెంట్ చేయడము అయితే పని ప్లాస్టింగ్ అది పని అవ్వలేదు. ఇక్కడ ఈ కర్ర కూడా ఇంకా తీయలేదు. నాకు ఇంకా భయంగానే ఉంది, మళ్ళీ వీళ్ళు చేసేటప్పుడు ఇంకేం చేసేస్తారా అని చెప్పేసి. అయినా కానీ దేవుడికి దండం పెట్టుకుంటూ అసలు చాలా భయంతో చేశాను. చూడండి, ఇక్కడ విరజాజి ఉంది, దాన్ని కటింగ్స్ అయితే చేద్దాము. ఇక్కడ మొక్కలు ఉన్నాయి కదా, పార్ట్స్ ఉన్నాయి కదా, అందులో కనకాంబరాలు చనిపోయినాయి. మళ్ళీ కొత్త కనకాంబరాలు పెట్టుకుందాం మనం. ఎందుకంటే చాలా వర్షం పడింది కదా, నీళ్లు నిలబడిపోయినాయి. అప్పుడు నేను వీడియో అయితే తీసి పెట్టాను. నేను నా వీడియోస్ చూస్తున్న వాళ్ళకి తెలుస్తుంది. చూడండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. ప్రతి వీడియో అయితే మీకు కనిపిస్తుంది నా ఛానల్లో. చూడండి, ఓ పక్కంతా బంతి మొక్కలు, చామంతి మొక్కలు, మధ్యలోనేమో ఫ్రూట్స్, ఈ పక్కన మళ్ళీ కనకాంబరాలు, అలానే మల్లె మొక్కలు, జాజి మొక్కలు పెట్టాను. ఇక్కడ పార్ట్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ పార్ట్స్లో అయితే మనం మొక్కలు వేసుకుందాం. ఇప్పుడు చూపిస్తాను నేను మీకు. మనకి వింటర్ సీజన్ వచ్చేసరికి చామంతి పువ్వులు అయితే రెడీ చేస్తున్నానండి. చామంతి మొక్కలు చాలా బాగా రెడీ అయినాయి. అసలు నాలుగు రకాలు ఉన్నాయి. నాలుగు రకాల్లోని కూడా మళ్ళీ కొంచెం కొంచెం కొమ్మలు కట్ చేసి వేరే వేరే దాంట్లో పెట్టాను అనమాట. ఇంకా ఇవి వచ్చేసి కనకాంబరాలండి. వీటికంటే కింద నాకు స్టాండ్ లేక కవర్ వేశానండి. కవర్లు వేసి సంచులు, బియ్యం సంచులు వేసి ఆ సంచుల మీద అవి పెట్టాను. ఇవి వచ్చేసి గ్రో బ్యాగులు. మనకేంటంటే తీగలు కట్ చేసేసారు కదా పని చేసుకునే వాళ్ళు. ఇవేంటంటే శంకు పూలు అనమాట. శంకు పూలు ఇవి తీసేసాను నేను, ఆ తీగలు కట్ చేస్తాను. చూడండి, కనకాంబరాలు ఆల్రెడీ వేరే వేరే కొమ్మల్లో వేరే వేరే పార్ట్లో వేసిన అవి తీసేసిన తర్వాత ఇంకా సీడ్స్ ఉన్నట్టున్నాయి. అయినా కానీ మళ్ళీ మొక్కలు వచ్చేసినాయి. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఇక్కడ పార్ట్స్ ఉన్నాయి కదా చూడండి, శంకు పువ్వులు అనమాట ఇవి. ఆల్రెడీ వన్ ఇయర్ అయిపోయింది ఇందులో వేసి నేను. చాలా పువ్వులు పూసినాయి అసలు. అబ్బా, ఎంత లాగుతున్నా రావట్లేదండి ఇది అసలు. ఇదిగో ఫైనల్గా ఎంతో కష్టపడి ఒక చేతిలో ఫోన్ పట్టుకుని ఒక చేతిలో ఈ మొక్కల్ని కింద లాగుతుంటే రావట్లేదు. ఎందుకంటే పైగా మొన్నటి వరకు చాలా పెద్దగా వర్షం పడింది కదా, శుభ్రంగా మట్టి తడిగా అయిపోయింది, చాలా తడి ఉంది అసలు. చాలా అంటే చాలా కష్టపడవలసి వచ్చింది దీన్ని పైకి లాగడానికి. ఈ మొక్కలు తీసేస్తున్నాను నేను. వీటిని తీసేసాను అనమాట. బ్లూ కలర్ శంఖం పూలు మొక్కలు ఒకటి కట్ చేసేసాను. అలానే వెయిన్ ప్లాంట్ ఉండాలి కదా, చాలా ప్లాంట్స్ వచ్చేసినాయి. అలాగే చాలా ప్లాంట్స్ వెయిన్ ప్లాంట్స్ కట్ చేసేసాను. అలాగే చిక్కుడు పాదులు కట్ చేసేసాను. బీరపాదులు కూడా తీసేసానండి. బీరపాదులు కూడా మంచి పూత మీద ఉన్నాయి అవి. అసలు కాస్తున్నాయి కదా, కాయలు కాసిన తర్వాత నేను వీడియో చేసి చూపిద్దామని ఆశపడ్డాను. అవి కూడా తీసేశారు వాళ్ళు. తీసేయడం అంటే మొక్కల్ని ఏం చేయలేదు, తీగలు మాత్రం కట్ చేసేసారు. కట్ చేసేసరికి అది తీగలు కింద పడిపోయినాయి. కింద పడిపోతే వాటిని ఏ పక్కకు పెట్టాలో తెలియక ఇంకా నాకు మొత్తం చిరాకు వచ్చేసిందండి. చిరాకు వచ్చేసి మొత్తం కట్ చేసేసి ఇందాక సంచి చూపించాను కదా స్టార్టింగ్, ఆ సంచిలో వేసేసాను. మళ్ళీ మనం ఏదైనా పాట్ తెచ్చుకుని మొక్కలు వేసుకునేటప్పుడు లాస్ట్లో అదంతా వేసుకోవడానికి కంపోస్ట్ కింద యూజ్ అవుతుందని జాగ్రత్త చేశాను అనమాట. చూడండి, మట్టి అయితే చాలా తడిసిపోయింది ఫ్రెండ్స్. దీన్ని అయితే ఇప్పుడు ఈవినింగ్ అయ్యింది కదా, ఇప్పుడు వేరే మొక్కలు వేయడానికి మనకు ఉపయోగపడుతుంది. ఈ మట్టి అంతా తీసేసి అయితే నేను ఆరబెడుతున్నాను. ఈ పార్ట్స్లో అయితే నీళ్లు నిండిపోయినాయి కదా, శుభ్రంగా మట్టి తడిసిపోయింది. అలానే ఇందులో వేసిన కనకాంబరం మొక్కలు అయితే చనిపోయినాయి. నాలుగు మొక్కలు, నాలుగేట్లలో కూడా నాలుగు మొక్కలు చనిపోయినాయి. ఇప్పుడు ఈ మట్టిని అయితే సెపరేట్ చేసేస్తున్నాను. ఈ నైట్ అయితే ఆరబెడతాను అనమాట. గాలికి ఆరుతుంది. అలానే ఎర్లీ మార్నింగ్ వచ్చే ఎండ కూడా గట్టిగా ఉంటుంది కాబట్టి ఆరుతుంది. రేపు ఈవినింగ్ అయితే వచ్చి మళ్ళీ మొక్కలు వేస్తాను. అప్పుడు మళ్ళీ ఇంకో వీడియో తీసి నేను మీకు వీడియో పెడతాను. అప్పటికి మట్టి బాగా ఆరుతుంది. అప్పుడు మనం ఇందులో కంపోస్ట్ కలుపుకోవచ్చు. అలానే మొక్కలకి వేరు తెగులు రాకుండా నీమ్ కేక్ అలాంటివి వేసి ఏం వేస్తాను అనేది నేను మీకు చూపిస్తాను. మన దగ్గర నీమ్ కేక్ అయితే లేదు, నీమ్ కేక్ బదులు ఏం వేస్తాను అనేది కూడా మీకు వీడియో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగో మొక్కలైతే అన్ మొక్కలు తీసేసిన పాత మట్టి అయితే ఈ విధంగా ఆరబెట్టేశాను. వేరే వీడియోలో మీకు ఏం చేస్తాననేది చేసి చూపిస్తాను. అంతవరకు నా వీడియోను ఫాలో చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ కలుస్తాను. బాయ్.